మొత్తం మన ఫ్లెక్స్లో అయితే flex, back light, vinyl, flute board something చాలా రకాల మొత్తం ఫ్లెక్స్లో ఉన్న మొత్తం అన్ని రకాలు మనం చేస్తాం సార్. ఈ ఫ్లూట్ బోర్డ్లో కూడా మల్టీ కలర్ అండ్ సింగిల్ సమ్ ఏదైనా సరే మనం ప్రింట్ చేయొచ్చు మన దాంట్లో. నా ఫేస్బుక్, నా ఇన్స్టాగ్రామ్ ఇక్కడ క్యూఆర్ స్కాన్ చేశాను, అది శ్రీతేజ ఫ్లెక్స్ అండర్ స్కోర్ తణుకు నా ఇన్స్టాగ్రామ్ ఐడి అది. యాక్చువల్గా మనకి యూట్యూబ్, ఫేస్బుక్ అన్నింటిలోనూ కూడా మనం ప్రమోట్ చేస్తాం మన బిజినెస్ సార్. ఈ రోజు యాక్చువల్గా మన ప్రింట్ మీడియాలో అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేసి ఫ్లెక్స్ సార్. యాక్చువల్గా ఫ్లెక్స్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. ఎందు గురించి అంటే ఒక పొలిటీషియన్ కావచ్చు, ఒక షాప్ ఓపెనింగ్ కావచ్చు, దేని గురించి అన్నా సరే flex is making very key key role అనమాట. దేనికన్నా సరే తక్కువ కాస్ట్ ఎక్కువ పబ్లిసిటీ. ఇంతకుముందు మన క్లాత్లో రాసుకోవడం గట్రా అవన్నీ ఉండేవి. ఇది ఎలాగంటే జస్ట్ ఒక వన్ అవర్ ముందు మన దగ్గర అర్జెంట్ కావాలన్నా సరే మేము ఒక అరగంటలో ప్రింట్ చేసి ఇవ్వగలన కెపాసిటీ బిజినెస్ మన ఏపీలో కానీ తెలంగాణలో కూడా ఉన్నాయి. ఎస్ సార్, ఆన్లైన్ మనం కాంటాక్ట్ చేస్తే కానీ మనం డిజైన్ చేసుకుని మనం ప్రింట్ ఇవ్వచ్చు. యాక్చువల్గా నా ఇన్స్టాగ్రామ్ ఐడి మీరు చూసుకొని మన ఆఫీస్ గట్రా మీరు చూడొచ్చు. మొత్తం టోటల్ మన డిజైనింగ్ మొత్తం కలిపి మనం చేస్తాం అనమాట. యాక్చువల్గా ఓన్లీ ప్రింటింగ్ మాత్రమే కాదు, ఒక ఇన్ కేసు ఎవరికన్నా డిజైనింగ్ కూడా కావాలంటే మనం కాంటాక్ట్ అవుతే మన మ్యాటర్ గట్రా పంపేసి మనం డిజైన్ చేసి మనం ప్రింట్ ఇవ్వగలం మనం. Triple eight five double seven six seven zero seven.